హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? ఇవాళ నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మొక్కజొన్నలతో గారెలు అనేది చేసి చూపెడతాను. మొక్కజొన్నలు అయితే నేను ఒక ఏడు నుంచి ఎనిమిది కంకులు అయితే తీసుకొని గింజలు అయితే ఒలిసేసుకున్న తర్వాత శుభ్రంగా చెరుక్కొని మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్గానైతే మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత చిన్న మిక్సీ జార్లో వచ్చేసి ఐదు పచ్చిమిర్చీలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర, కొద్దిగా సాల్టు, కొద్దిగా కరివేపాకు, ఒక ఎనిమిది నుంచి పది వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు అనేది వేసుకోవాలంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను కరివేపాకు మిక్సీ జార్లో కూడా వేసాను. పిల్లలు అనేది తెలియకోకుండా తినేస్తారు. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, తగినంత సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు అయితే నేను జీలకర్ర పొడి కూడా వేస్తున్నానండి. మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి వేసుకుని బాగా మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే స్టవ్ మీద అయితే మూకుడు పెట్టేసుకొని పావు కిలో వరకు అయితే ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత అయితే కవర్ మీద కానివ్వండి, చేతుల మీద కానివ్వండి, తడి క్లాత్పై ఎలా వీలుంటే అలా గారెలు అనేది రౌండ్గా చేసుకుని చేసుకోవడమే అండి. ఈ మక్కగారెలు వచ్చేసి చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. ఒక ప్రత్యేకమైన టేస్ట్ అనేది చెప్పుకోవచ్చు. ఇవి వచ్చేసి ముదిరినవి అనేది పూర్తిగా తెచ్చుకోవద్దండి. కొన్ని లేతవి, కొద్దిగా మీడియంలో ఉన్న ముదురు కాకోకుండా తెచ్చుకోవాలి. ముదిరి తెచ్చుకుంటే అసలు గారెలు అనేది టేస్ట్ ఉండవు, గట్టిగా వస్తాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి. పైన వచ్చేసి కరకరలాడుతూ లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మెయిన్గా వచ్చేసి మళ్ళీ దీనికి వీటికి వచ్చేసి ఆయిల్ అనేది పీల్చుకోదండి. ఇది తెలంగాణలో వచ్చేసి ఇవి చాలా బాగా చేస్తారు, చాలా ప్రత్యేకం అండి. అంటే కొన్ని సైడ్స్ అనేది తెలంగాణ మొత్తం అంటే తర్వాత కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కానీ వరంగల్, ఇంకా వరంగల్ కాంచి ఇటు కరీంనగర్ ఇటు చాలా బాగా చేసుకుంటారండి. నేనైతే రెండో వాయి కింద కూడా వేస్తున్నాను. చాలా ఈజీ అండి. ఇవి చికెన్ కాంబినేషన్ కానివ్వండి, మటన్ కాంబినేషన్లో కానీ చాలా బాగుంటాయి.
చాలా ఈజీగా అయిపోతాయి. ఇంకా వచ్చేసి వీటిలో పచ్చిమిర్చి బదులు పండుమిర పండుమిరపకాయలు వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మనకేమైనా ఇంట్లో పండుమిరపకాయలు ఉంటాయి కదా, మిర్చి పచ్చిమిర్చి కొన్ని రోజులకి పండుగ అయిపోతాయి కదా, అవి వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఉల్లిపాయలు వేయటం వల్ల కూడా చాలా బాగుంటాయండి. మెయిన్ వచ్చేసి మనం లేతగా ఉండేవి మళ్ళీ మీడియం రకంలో, లేత కాకంటే ఇంకొద్దిగా మీడియం ఉండేటట్టు చూసుకోవాలంటే ముదిరిన అసలుకే తెచ్చుకోవద్దు, చాలా గట్టిగా ఉంటాయి. తప్పక ట్రై చేయండి. ఫైనల్గా అయితే గారెలు అయితే అవుతున్నాయి. బాగా ఇట్లా నల్లగా మాడ్ మాడేలా తీసుకోవద్దు. దీనికైతే నేను వచ్చేసి వీటికి వచ్చేసి నేను చికెన్ కర్రీ అయితే చేశాను. తప్పక ట్రై చేయండి. ఇట్లా అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. తప్పక ట్రై చేయండి. Thank you so much.